చెన్నై అలాగే రాజస్థాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో చెన్నై జట్టు 5 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఇక రాజస్థాన్ జట్టు ఓడిపోవడంతో ఇక చెన్నై జట్టుకి ప్లే ఆఫ్ అవకాశాలు మరింత సులువయ్యాయి. దాంతో పాయింట్ల పట్టికలో ఇప్పుడు హై టెన్షన్ నెలకొందనే చెప్పొచ్చు. ఎందుకనంటే ఇప్పుడు కోల్కతా జట్టు నెంబర్ 1లోనే ఉంది. రాజస్థాన్ జట్టు ఓడిపోయినప్పటికీ అది నెంబర్ 2లోనే ఉంది. కానీ ఇక్కడ చెన్నై జట్టు మాత్రం 4వ స్థానం నుంచి ఎస్ఆర్హెచ్ని వెనక్కి నెట్టి 3వ స్థానానికి వెళ్ళిపోయింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఎస్ఆర్హెచ్, ఢిల్లీ, లక్నో జట్లకు చాలా అంటే చాలా టఫ్ కాంపిటీషన్. వీటికి తోడు ఈ రోజు జరగబోయే ఢిల్లీ అలాగే ఆర్సీబీ జట్ల మధ్య మ్యాచ్ ఒక్కసారిగా పాయింట్ల పట్టికను యూటర్న్ తీసుకునేలాగా చేస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే బెంగళూరు జట్టు కనుక గెలిచినట్టయితే ఖచ్చితంగా ప్లే ఆఫ్కి వెళ్ళడానికి సూపర్ డూపర్ ఛాన్సెస్ ఉంటాయి. అది ఢిల్లీకి చాలా పెద్ద జలక్. ఇక హైదరాబాద్ జట్టు, లక్నో జట్టు కూడా అదే టెంపోలో ఉండడం వల్ల ఒకే ఒక్క స్థానం కోసం ఏకంగా 4 జట్లు పోటీ పడుతున్నాయి. అందరికీ ఈక్వల్ అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కొద్దిగా ఢిల్లీ అలాగే లక్నో జట్లు ఎక్కువ ఫేవరబుల్గా ఉన్నాయి. కానీ ఢిల్లీ జట్టు ఈ రోజు ఓటమి పాలైతే మాత్రం ఇంకా దేవుడు కూడా కాపాడలేడు. లక్నో, ఆర్సీబీ జట్లు ముందుకు వచ్చేస్తాయి.